సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, అలానే మనకు ఎండల తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంది, దాంతోపాటుగా వచ్చేసి మనకు ఎక్కడెక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో ఎలా కనిపిస్తోంది అన్న దాని గురించి వివరంగా మాట్లాడుకుంటాము. అలానే ఒక ముఖ్యమైన సమాచారము, ఇప్పుడు మనము అంటే గత వీడియోలో చెప్పిన విధంగానే 6వ తేదీ నుంచి నిన్నటి నుంచి మనకు అకాల వర్షాలు అనేవి బాగా జోరందుకుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈరోజు అలానే రేపు చాలా చోట్లలో మనము భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే మన తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ఏ ఏ ప్రాంతాల్లో అన్న దాని గురించి ఈ వీడియోలో వివరంగా చూసుకుంటామండి. ఎక్కడా స్కిప్ అనేది ఈ వీడియోని చేయకండి. మనం ఇక్కడ ప్రస్తుత వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే మనకు బంగాళాఖాతంలో వచ్చేసి ఈ మొత్తం ప్రాంతంలో వచ్చేసి ఏమంటే మొత్తం మనకు తేమగాలులతో నిండి ఉంది. ఆ తేమగాలులను మెల్లగా మన తెలుగు రాష్ట్రాల వైపుగా ఈ విధంగా నెడుతుంది. ఇక్కడ చూసినామంటే మనకు ఈ తేమగాలులంతా మనకు బంగాళాఖాతంలో నుంచి మెల్లగా మనకేమంటే తెలుగు రాష్ట్రాల లోపలికి వస్తుంది. దాని వలన మనకేమవుతుందంటే పూర్తి స్థాయిలో మేఘావృతమై ఉన్న ఆకాశము, అలానే మనకేమంటే మబ్బులతో నిండి ఉన్న ఆకాశం, ముఖ్యంగా మనము ఉత్తరాంధ్ర జిల్లాల్లో అది కూడా శ్రీకాకుళం జిల్లా కావచ్చు, విజయనగరము, పార్వతీపురం మన్యం జిల్లా, విశాఖపట్నం నగరంతో పాటుగా వివిధ ప్రాంతాల్లో ఉత్తరాంధ్రలో ఉన్న వివిధ ప్రాంతాల్లో బాగా మనకు మేఘావృతమై ఉన్న ఆకాశం అనేది ప్రస్తుతానికి మనకు కనిపిస్తుంది. అలానే మనం ఏమంటే ప్రకాశం జిల్లా తీసుకున్నా, లేకపోతే తూర్పు telangana జిల్లాలు తీసుకున్నా, లేకపోతే రాయలసీమలో అక్కడెక్కడ తీసుకున్నా కానీ మనకు సిమిలర్ వాతావరణం, అంటే ఏమంటే అక్కడక్కడ మేఘావృతమై ఉన్న ఆకాశము, అలానే దక్షిణ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఉత్తర telangana జిల్లాలు కావచ్చు, పశ్చిమ telangana జిల్లాల్లో కూడా మనకేమంటే బాగా మనకు మేఘావృతమై ఉన్న ఆకాశంతో పాటుగా కొన్ని చోట్ల అంటే చాలా మట్టుకు చాలా చోట్లలో మనకేమంటే ఎండ అనేది బాగా విపరీతంగా ప్రస్తుతానికి కాస్తుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం తీసుకుంటే టైం తీసుకుంటే ఏమవుతుందంటే 7th మే, అది కూడా ఏమంటే ఇప్పుడు మనకు తెల్లవారుజామున 8 o'clock అవుతుంది, అంటే 8 గంటలు అవుతుంది. సో 8 గంటలకు ఉన్న వాతావరణ పరిస్థితి ఇది. సో ఇప్పుడు మనము వాతావరణ పరిస్థితి ఇలా ఉండగా మనకి ఇక్కడ చూసినామంటే ఈ మొత్తం ప్రాంతంలో ఇప్పుడు ఇక్కడ ఇదేమంటే మనకు గాలుల విశ్లేషణ. సో గాలులు ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి ఒక్కసారి మనం గమనించినామంటే ఇక్కడ ఈ గాలులు చూసినామంటే ఈ ప్రాంతం చూసినామంటే ఇది అంటే ఇక్కడ మనకు బాగా బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా ఈ మధ్యలో, ఈ బ్లూ కలర్లో కనిపించే చోటల్లో అంటే మేఘాలు అనేవి కదిలే అవకాశాలు అయితే ఉండవు. అంటే ఆ చోట్లలో మాత్రమే బలమైన మేఘాలు ఏర్పడే అవకాశాలు అనేవి మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మనకు అంటే ఈ గాలులు ఉన్నాయి కదా, ఇక్కడ మనకేమంటే పచ్చటి రంగులో, అలానే మనకేమంటే బాగా పసుపు రంగులో కనిపించేవంతా ఏమంటే గాలులు. సో దాంట్లో మనకు మేఘాల కదలిక ఉంటుంది. కానీ ఈ మధ్య ప్రాంతంలో, ఈ ప్రాంతం మాత్రం తీసుకున్నామంటే ఈ ప్రాంతంలో మాత్రం మనకు గాలులు అనేవి అంతగా లేవు. ఆ ప్రాంతంలో మాత్రమే మనకు బలమైన వర్షాలు అనేవి ఏర్పడే అవకాశాలు అయితే 100% కనిపిస్తుంది. సో ఇది అంటే ఈ మ్యాప్ ప్రకారం తీసుకుంటే ఎప్పుడు ఈ గాలులు ఈ విధంగా ఉన్నదాన్ని పైన ఉన్న ప్రాంతం అంటే ఇక్కడ చూసినామంటే విశాఖపట్నం కావచ్చు, విశాఖపట్నం పరిసర ప్రాంతాలు కావచ్చు, ఆ ప్రాంతం వైపుగా ఇలా ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో మనము వర్షాలను చూసే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో నేడు మధ్యాహ్న సమయంలో అంటే ఈరోజు మధ్యాహ్న సమయంలో మనకు కనిపిస్తుంది. అలానే అర్ధరాత్రి సమయానికి వెళ్ళేసరికి ఈ గాలులు ఇలా దిగువ ప్రాంతానికి అంటే మనకు దిగువకి అంటే నెల్లూరు ప్రాంతం వైపుగా వస్తుంది కాబట్టి, అంటే నెల్లూరు కావచ్చు, నెల్లూరు కంటే ఇంకా దిగిపోయి కిందకు వస్తుంది కాబట్టి మనకు రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ, అలానే మనకేమంటే నెల్లూరు జిల్లాలోని పలు భాగాలు, అలానే కోస్తాంధ్ర జిల్లాలోని పలు భాగాలతో పాటుగా తూర్పు telangana జిల్లాలోని పలు భాగాల్లో కూడా మనము వర్షాలను అయితే చూసే అవకాశాలు కనిపిస్తుంది. నేడు మనకు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు కూడా ఈ వాతావరణ పరిస్థితిలో మనకు కనిపిస్తుందండి. సో ఒక్కసారి మనము మొత్తం వాతావరణ పరిస్థితిని మనం ఒక్కసారి గమనించినామంటే పూర్తి స్థాయిలో ఈరోజు మనకు ఎండల తీవ్రత నుంచి కాస్తంత ఉపశమనం వచ్చే అవకాశాలు ఉంటుంది. కానీ కొన్ని ప్రాంతాలు ఉంటాయి, ఆంధ్ర telangana లో కూడా కొన్ని ప్రాంతాలు ఉంటాయి, ఆ ప్రాంతంలో ఉపశమనం ఉండే అవకాశాలు అయితే ఉండే అవకాశాలు మాత్రం లేకుండా మిగిలిన ప్రాంతాలు మాత్రమే, అది ఆ ప్రాంతాల గురించి చెప్తాను, ఏ ఏ ప్రాంతాల్లో మనకు వర్షాలు ఉంటుంది, ఏ ఏ ప్రాంతాల్లో మనకు తక్కువ వర్షాలు ఉంటుంది. ఆ తక్కువ వర్షాలు పడే ప్రాంతంలో మాత్రం ఎండల తీవ్రత నుంచి ఎలాంటి ఉపశమనం ఉండే అవకాశాలు మాత్రం కనిపించడం లేదండి. సో ఒక్కసారి మనము ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు పడుతుంది అన్న దాని గురించి ఒక్కసారి అవగాహన తెచ్చుకున్నామంటే ఈ ప్రాంతం తీసుకుంటే ముఖ్యంగా మనకేమంటే తూర్పు telangana జిల్లాలు అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, మహబూబాబాద్ జిల్లా కావచ్చు, దాంతోపాటుగా యాదాద్రి భువనగిరి జిల్లా కావచ్చు, దాంతోపాటుగా warangal అర్బన్, warangal రూరల్ జిల్లా కావచ్చు, దాంతోపాటుగా మనకు ఖమ్మం జిల్లాతో పాటుగా సూర్యాపేట జిల్లా, అలానే ములుగు జిల్లాల్లో మనం ఈరోజు రాత్రి సమయం అలానే అర్ధరాత్రి సమయం ముందు అంటే ముందు టైంలో అంటే సాయంకాలం నుంచి మనకు అర్ధరాత్రి ముందు ఈ మధ్య భాగంలోనే మనము తూర్పు telangana జిల్లాల్లో వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. నేడు మనము ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా పల్నాడు జిల్లాతో పాటుగా అలానే guntur జిల్లాలోని పలు భాగాలు, ప్రకాశం జిల్లాలోని పలు భాగాల్లో నేడు మనం అర్ధరాత్రి సమయంలో కొన్ని వర్షాలు చూసే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయండి. అలానే మనము కడప జిల్లా తీసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఏమంటే వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, లేకపోతే మనము చిత్తూరు జిల్లాతో పాటుగా మనకు అన్నమయ్య జిల్లాలోని పలు భాగాల్లో మనం చెదురుబుదురుగా వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాంతోపాటుగా నేడు మధ్యాహ్న సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాలు అంటే అనకాపల్లి జిల్లా కావచ్చు, లేకపోతే మనకు పార్వతీపురం మన్యం జిల్లా కావచ్చు, అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, అలానే విజయనగరం జిల్లాతో పాటుగా శ్రీకాకుళం జిల్లాల్లో చెదురుమదురుగా ఈరోజు మధ్యాహ్న సమయంలో వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. విశాఖపట్నం నగరంలోని పలు ప్రాంతాల్లో ఈరోజు చినుకులు లేకపోతే అక్కడక్కడ మనకు తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు నేడు సాయంకాలం సమయంలో కనిపిస్తుందండి. తేలికపాటి నుంచి మోస్తరు వరకు కూడా ఉండే అవకాశాలు ఉంటుంది. కానీ ఎక్కువ చోట్లలో మనకు విశాఖపట్నం నగరంలో అయితే ఉండదు. కానీ నగర శివారు ప్రాంతాలు కావచ్చు, అంటే నగరానికి కొంచెం బయట ఉన్న ప్రాంతాలు కావచ్చు, ఆ ప్రాంతంలో మాత్రం అవకాశాలు అనేవి ఎక్కువ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఈరోజు hyderabad కి తూర్పు భాగాల్లో ఉన్న ప్రాంతాల్లో కొన్ని వర్షాలు చూసే అవకాశాలు ఉంటుంది. కానీ పర్టికులర్గా hyderabad మాత్రం తీసుకుంటే hyderabad లో నేడు అవకాశాలు అనేవి కొన్ని చోట్లలో మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఎక్కువ చోట్లలో ఉండే అవకాశాలు నేడు hyderabad లో కనిపించడం లేదు. కానీ బెంగళూరు దగ్గరగా ఉన్న ప్రాంతం కావచ్చు, బెంగళూరుకి చాలా చాలా అంటే చాలా క్లోజ్గా ఉన్న ప్రాంతాలు అంటే మదనపల్లి, లేకపోతే మనకేమంటే కదిరి, ఇలాంటి ప్రాంతాల్లో నేడు మనము అంటే నేడు అర్ధరాత్రి సమయం కావచ్చు, లేకపోతే రేపు తెల్లవారుజామున సమయంలో కూడా మనము వర్షాలను చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. రాష్ట్రం మొత్తం మనకు వర్షాలు ఈ విధంగా ఉండగా కోస్తా ప్రాంతాలు మాత్రం తీసుకుంటే ఒకటి కోనసీమ జిల్లా కావచ్చు, లేకపోతే కృష్ణా జిల్లా కావచ్చు, అలానే మనకేమంటే పశ్చిమ గోదావరి జిల్లాలోని కోస్తా భాగాలు అంటే నర్సాపురము ఇలాంటి ప్రాంతాలు కావచ్చు, దాంతోపాటుగా నెల్లూరు జిల్లా కావచ్చు, తిరుపతి జిల్లా కావచ్చు, అలానే అనంతపురం జిల్లాలోని పలు భాగాలు కావచ్చు, కర్నూలు జిల్లాలోని పలు భాగాల్లో కావచ్చు, మనకు వర్షాలు అనేవి తక్కువ ఉండే అవకాశాలు కనిపిస్తుంది. అలానే పశ్చిమ telangana జిల్లాలో నిజామాబాద్, నిర్మల్, అలానే మనకేమంటే వికారాబాద్ జిల్లా కావచ్చు, దాంతోపాటుగా నారాయణపేట జిల్లా కావచ్చు, అలానే మనకు జోగులాంబ గద్వాల్ జిల్లా కావచ్చు, దాంతోపాటుగా మహబూబ్ నగర్ జిల్లాల్లో అంటే మనకు తక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. సో ఇక్కడ మనము ఈ ప్యాటర్న్ని ఒక్కసారి గమనించినామంటే ఏ ఏ ప్రాంతాల్లో మనకు ఉపశమనం కలిగే అవకాశాలు ఉంటుంది, ఏ ఏ ప్రాంతాల్లో మనకు ఉపశమనం కలిగే అవకాశాలు లేవు అన్న దాని గురించి మనకు బాగా స్పష్టమైన క్లారిటీ అనేది ఈ దాని నుంచి మనకు వస్తుంది. సో అలానే ఈ మ్యాప్లో మనకేమంటే మనకు కోస్తాకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కావచ్చు, అలానే మనము మహారాష్ట్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు ఆ పక్కన ఉన్న ప్రాంతాలు కావచ్చు, ఎక్సెప్ట్ బెంగళూరు ప్రాంతానికి దగ్గర ఉన్న ప్రాంతాలు తప్ప మిగిలిన అన్ని ప్రాంతాల్లో మనం ఏమంటే అంటే తక్కువ వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. మధ్య తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతాలు మాత్రం ఇక్కడ మనకు పచ్చ రంగు నీలి రంగులో కనిపిస్తున్న ప్రాంతాల్లో మాత్రమే మనం నేడు వర్షాలు చూసే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. ఇది నేడు ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి రానున్న 10 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకున్నా కానీ మనకు కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రం అంటే కోనసీమ, లేకపోతే కృష్ణ, పశ్చిమ గోదావరి, అలానే ప్రకాశం జిల్లాలోని కోస్తా భాగాలు, నెల్లూరు జిల్లాలోని కోస్తా భాగాలు, తిరుపతి జిల్లాలోని కోస్తా భాగాల్లో మనము తక్కువ వర్షాలు మాత్రం చూసే అవకాశాలు కనిపిస్తుంది. కానీ మిగిలిన ప్రాంతాల్లో అత్యధికంగా అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మనము అత్యధికంగా మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే మనకు రానున్న 10 రోజుల వరకు కనిపిస్తుంది. అలానే పార్వతీపురం మన్యం జిల్లా కావచ్చు, లేకపోతే మనకేమంటే శ్రీకాకుళం జిల్లాలోని పలు భాగాలు కావచ్చు, అలానే మనకేమంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లోని ముఖ్యంగా పశ్చిమ భాగాలు అంటే నెల్లూరు జిల్లాలోని పశ్చిమ భాగాలు, ప్రకాశం జిల్లాలోని పశ్చిమ భాగాలు, కర్నూలు జిల్లా కావచ్చు, అనంతపురం జిల్లా కావచ్చు, అలానే మనకు అన్నమయ్య జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లాలోని పలు భాగాలు, దాంతోపాటుగా పల్నాడు జిల్లాతో పాటుగా తూర్పు telangana జిల్లాల్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ములుగు జిల్లా కావచ్చు, అలానే మధ్య telangana ఇంక్లూడింగ్ hyderabad లో కూడా మనము రానున్న 10 రోజుల వ్యవధిలో వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఉపశమనం అనేది ఉండే అవకాశాలు అయితే మనకు పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. కానీ ఒక పక్కన ఉపశమనం ఈ విధంగా ఉండగా మనకేమవుతుందంటే మరోవైపున ఎండల తీవ్రత మరో వారం తర్వాత మనకు అంటే వారం పాటుగా అని పెట్టాను, కానీ యాక్చువల్గా ఈ ఎండలు వచ్చేసి ప్రస్తుతానికి ఉపశమనం కలిగించే ఈ వర్షాల నుంచి బయటపడ్డాక అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే 7వ తారీఖున ఈరోజు 7వ తారీఖున నుంచి 10వ తారీఖున వరకు ఈ వర్షాలు చెదురుమదురుగా కొనసాగుతుంది. కానీ 11వ తారీఖున నుంచి మనకు మళ్ళా ఎండల తీవ్రత మెల్లమెల్లగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ అత్యధికంగా వర్షాలు నమోదయ్యే చోటు అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, అలానే బంగళూరు ప్రాంతాన్ని ఆనుకోనున్న ఆంధ్ర సరిహద్దు ప్రాంతము, అలానే తిరుపతి జిల్లాలోని పశ్చిమ భాగాలు. సో ఈ ప్రాంతాల్లో ఏమంటే ఎండల తీవ్రత నుంచి ఉపశమనం ఉంటుందే కానీ మిగిలిన అన్ని ప్రాంతాల్లో మళ్ళా మనకు 11వ తారీఖున నుంచి ఎండల తీవ్రత బాగా ఉధృతమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఒక ఆంధ్ర ఒకటే కాదు, telangana రాష్ట్రంలో కూడా 40 కంటే ఎక్కువగా మళ్ళా ఉష్ణోగ్రతలు నమోదయ్యి మే మధ్య నుంచి మరింత ఎండలు పెరిగే అవకాశాలు మరలా మనకు కనిపిస్తున్నాయి. సో ఇదేమంటే ఇది తాత్కాలికమే. ఎండాకాలంలో మనకు వర్షాలు పడ్డము, దాని నుంచి వచ్చే ఉపశమనం వచ్చేసి తాత్కాలికమే. దాని తర్వాత మళ్ళా మనకి ఎండలు బాగా మనకు పెరిగి మళ్ళా ఎక్కువ ఎండలు ఉండే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో మనకు కనిపిస్తుందండి. సో అలానే ఇప్పుడు ఎల్నినో ఏ విధంగా ఉంది, ఎల్నినో పరిస్థితి ఏంటి, ఎల్నినో నుంచి బయటపడ్డామా లేదా అన్న దాని గురించి ఒక్కసారి మనం చూసినామంటే ఎల్నినో వచ్చేసి ప్రస్తుతానికి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, మనం అందరం ఆల్రెడీ చర్చించుకున్నాము, మీ అందరికీ అవగాహన ఉంది. ఎల్నినో వచ్చేసి ఆల్రెడీ ఎల్నినో నుంచి మనం బయటపడ్డాము. దానివలన ఏమవుతుందంటే అట్మాస్ఫియర్ అనేది అంటే మనకు ప్రకృతి అనేది మనకు వర్షాలకు బాగా సహకరిస్తుంది ఇప్పుడు. కానీ ఏమవుతుందంటే ఇది ఎల్నినో నుంచి బయటపడ్డ లా నినా పరిస్థితికి వెళ్ళే అవకాశాలు లేదు. దీని గురించి కూడా నేను గత వీడియోలో చెప్పాను. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మోడల్స్ ఏమవుతుందంటే లా నినా కాకుండా అది అటు ఎల్నినో కాదు, అటు లా నినా కాదు. ఇప్పుడు ఏంటంటే ఒక ఈ పక్కన ఒక సముద్రం ఉంటుంది, ఈ పక్కన సముద్రం ఉంటుంది, మధ్యలో గోడ ఉంటుంది. ఆ గోడ మీదనే ఉండాలనేసి ఈ ఎల్నినో అంటే ఈ యొక్క అంటే పసిఫిక్ మహాసముద్రంలో చూసుకుంటుంది. అటు నేను ఎల్నినోకి పోను, అటు నేను లానినాకి రాను, నాకు రెండు వద్దు, నేను మధ్యలోనే ఉంటానని చెప్పి ఇప్పుడు ఈ యొక్క ఋతుపవనాల సీజన్లో ఏమవుతుందంటే అంటే మనకు ఎల్నినో కాదు లానినా కాదు, రెండూ కాకుండా మధ్యలో ఉంటుంది. కాబట్టి మనకు అనుకూలత అంటే వర్షాల నుంచి అనుకూలత కావచ్చు, వర్షాలు తక్కువగా పడే అనుకూలత కూడా మనకు సమంగా ఉంటుంది. అంటే 50-50 ప్రాబబిలిటీలో మనకు ఉంటుంది. కానీ హిందూ మహాసముద్రంలో ఏర్పడుతున్న మార్పుల వలన మనం తీసుకుంటే ఒక్కసారి దాన్ని పరిగణనలో తీసుకుంటే మనకు ఈసారి సాధారణం కంటే కాస్తంత ఎక్కువ వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఈ ఋతుపవనాల సీజన్లో మన తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుందండి. సో ఇదే అండి మొత్తం మీద మనము వాతావరణ అప్డేట్ ఈరోజు ఏ విధంగా ఉంటుంది, అలానే రానున్న 10 రోజుల వరకు వాతావరణ పరిస్థితి ఏంటి, అలానే ఎల్నినో ప్రభావం ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి మనం మాట్లాడుకున్నాము. Thanks for watching this video అండి.